గిద్దలూరు నగర పంచాయతీ అధ్యక్షులు చైర్మన్ గారైన శ్రీ పాముల వెంకట సుబ్బయ్య గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మెప్మా జిల్లా నా సహచర ప్రజాప్రతినిధులందరికీ, గౌరవ ఎంపీపీలు ఉన్నారు, గౌరవ జెడ్పీటీసీలు ఉన్నారు, గౌరవ కౌన్సిలర్లు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, సర్పంచ్లు ఉన్నారు, సొసైటీ అధ్యక్షులు ఉన్నారు, వైస్ చైర్మన్లు ఉన్నారు. మా నుండి విచ్చేసిన సోదరిమణులకు, వాళ్ళ యొక్క ఆర్పీలకు, అలాగే కొమరోలు, గిద్దలూరు, రాచర్ల మూడు మండలాల నుంచి విచ్చేసిన నా సోదరిమణులందరికీ, అలాగే జగనన్న చెప్పిన మాట ప్రకారం మాట నిలబెట్టుకుంటూ చెప్పిన అధికారంలోకి వచ్చిన రోజు నుండి మాటకు కట్టుబడి ముందుకు వెళ్తూ అందులో భాగంగా మీకు ఏదైతే వాగ్దానం చేసినాడో ఆ చెప్పిన మాట ప్రకారం మూడవ విడత ఆసరా కార్యక్రమం ద్వారా ఈ రోజు మీ ఖాతాల్లో జమ వేస్తున్నందుకు మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తూ.